తండ్రియైన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనం. నిశ్చయముగా నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, నిజానికి జోఫరు చెప్పిన మాటలు ముమ్మాటికీ సత్యం. కాని జోఫరు యోబు కోసం తప్పుడు అభిప్రాయము కలిగియున్నాడు. పాపము చేసిన వానికే ఈ శిక్ష అమలు చేయబడుతుంది. కాబట్టి పశ్చాత్తాపపడి కరుణించుమని దేవుణ్ణి వేడుకుంటే నష్టపోయినవన్నీ మరలా నీకు లభిస్తాయి. అప్పుడు నీవు నిర్దోషివై నిర్భయుడవై స్థిరపడతావు అని యోబుకు ఈ ముగ్గురు స్నేహితులు తెలియజేయటం జరిగింది. ఈ ఆశాభావాన్ని యోబులో కలిగించడం వలన తామేదో యోబు పట్ల చాలా సానుభూతి, జాలి చూపుతున్నట్టుగా భావిస్తున్నారు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, నీవు పనిచేసే చోట కావచ్చు, లేదా నీ ఉద్యోగంలో కావచ్చు, లేదా నీవు చదువుకునే చోట కావచ్చు, నీమీద నెపం మోపి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారా? అయితే ఏ తప్పు చెయ్యని నీవు నిర్భయుడవై ఉండుము. స్థిరమైన జీవితము ఆయన నీకిస్తాడు. కోల్పోయిన నీ అందమైన జీవితాన్ని యేసయ్య సుందరంగా మారుస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిగా స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలము మొదలుకొని నేటి ఈ ఉదయకాలం వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నిటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతివిధమైన దుష్టు నిబంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతివిధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించనని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమతండ్రి. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సినదిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి, కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.